హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్కి వచ్చినటువంటి కొన్ని కామెంట్స్ గురించి మీ అందరికీ షేర్ చేస్తూ, మన సమాజంలో చాలామంది ఎదుర్కొంటున్నటువంటి ఒక ఆర్థిక సమస్య అండి అప్పు. ఈ అప్పు గురించి ఎన్ని వీడియోస్ చేసినా చాలా రకాల క్వశ్చన్సే వస్తూ ఉన్నాయండి, రకరకాల కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఈ వీడియోలో ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఏమండి, మళ్ళీ మళ్ళీ ఇలా అడుగుతున్నానని ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దండి. మన ఛానల్ని ఎక్కువగా నాన్ సబ్స్క్రైబర్సే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మన ఛానల్ కూడా కాస్త గ్రో ఉంటుంది. అలానే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి. ఏమండి, మీరు ఇచ్చే లైక్స్ హైప్సేనండి మాలాంటి చిన్న ఛానల్స్కి ఒక మంచి ప్రోత్సాహం లభించినట్లే కదా. కాబట్టి లైక్స్ హైప్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఐడియాస్ నచ్చుతున్నట్లయితే, కంటెంట్ బాగుంది అని మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయడం కూడా మర్చిపోవద్దు. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇంకొక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి మీ అందరితోని. ఏమండి, వీడియో చూసినప్పుడు కంటెంట్ చూడండి లేదా ఐడియాస్ చూడండి, అంతేగాని చేతులు, చేతికి వేసుకున్న గాజులు, నెయిల్స్కి వేసుకున్న గోల్ రంగు, చేతికి పెట్టుకున్న గోరింటాకు ఇవి చూడకండి. రీసెంట్గానే ఒక కామెంట్ అయితే చదివానండి, మీ చేతులు చూడలేకపోతున్నాము, ఎప్పుడు అవే చూపిస్తూ ఉంటారా అని. ఏమండి, నేను ఇక్కడ చేతులు చూపించట్లేదండి, కంటెంట్ రాస్తున్నాను అంతే. అది కూడా మీకు అర్థమవడం కోసమే. చిన్న చిన్న వీడియోస్, చిన్న చిన్న ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకుని వీడియోస్ అయితే అప్లోడ్ చేసేయచ్చండి. కానీ నాకెందుకో అలా ఎడిటింగ్ చేయడం నచ్చదండి. మనం చెప్పే ఇలాంటి చిన్న చిన్న విషయాలు అంత పెద్ద పెద్ద ఎడిటింగ్కి అవసరం ఉండదేమో అనేసి నేనైతే అనుకుంటానండి. ఒకవేళ మీరు అలాంటివే కావాలి అనుకుంటే ఫ్యూచర్లో ట్రై చేద్దాము కంపల్సరీ. సరే, మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రస్తుతం మన సమాజంలో ఇది ఒక ఆర్థిక సమస్య, అప్పు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. కానీ ఇది సమాజంలో ఒక ఆర్థిక సమస్య అయితే కాదండి, ప్రతి ఇంటిలో ఉండే ఆర్థిక సమస్య అండి. ఏదైనా సరే మన దాకా వచ్చేదాకా తెలియదండి. చాలామంది ఏమనుకుంటారంటే అప్పే కదా, లేదా లోనే కదా, కట్టేయచ్చు కదా, ఈఎంఐయే కదా, కట్టేస్తే అయిపోద్ది కదా అని అనుకుంటారు.
అది కట్టే వాళ్ళకే తెలుస్తుందండి ఆ పెయిన్ ఏంటనేది అని. ఒక్కసారి అప్పులలో ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ ఏంటి అనేది. పైనుండి 100 చెప్తాం, కానీ ఆ బాధ భరిస్తున్న వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. అవి ఏ అప్పులైనా కానివ్వండి, క్రెడిట్ కార్డ్ లోన్సా లేదంటే హోమ్ లోన్సా, చేబదులు తెచ్చారా, ఏవైనా కానివ్వండి, అప్పు అప్పే. ఒకప్పుడు ఇంతలా అప్పులు ఉండేవి కాదండి. చాలా జాగ్రత్తగా ప్రతి అవసరానికి ప్రతి రూపాయిని ఖర్చు పెట్టేవారు, ఓ రూపాయిని ఆదా చేసేవారు. ఇప్పుడు మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న అనేక సమస్యలలో ఈ అప్పు కూడా ఒకటండి. అది సమాజం వరకు ఉంటే ఓకే, కానీ మన ఇంటి వరకు వచ్చినప్పుడు మన ఇంటిని పిండి పిండి పిప్పి చేసేస్తుందండి అప్పు అనేది. తెలియకుండానే చాలా నష్టపోతాం ఈ అప్పుల వల్ల. అసలు అప్పులు పెరగడానికి కారణాలు మన జీవనశైలేనండి. ఆదాయం లేనప్పుడు మనం ఎలా జీవించామో అలా జీవించడానికి ట్రై చేస్తాం. కానీ ఒక్కసారి మనకి ఆదాయం అంటే ఏదైనా జాబ్ వచ్చినప్పుడు, అంటే మనం మన తల్లిదండ్రి దగ్గర ఉన్నప్పుడు ఒకలా ఉంటాం. కాస్త మన కాళ్ళ మీద మనం నిలబడేసరికి కాస్త జీతం తక్కువైనా మనకంటూ ఒక ఆదాయం వస్తుంది కాబట్టి మనం వేరే రకంగా జీవనశైలి అనేది మార్చుకుంటాం. అది తప్పేమీ కాదు. కానీ దాన్ని అక్కడితో వదిలేయకుండా జీతం పెరిగినప్పుడల్లా జీవనశైలిని మార్చుకుంటూ పోతున్నామండి. ఇదే అతిపెద్ద మిస్టేక్. ఇది తెలీదా అంటే తెలుసు, కాకపోతే సమాజం కోసం మనము సంపాదిస్తున్నాం, మనకేం తక్కువ. ఈరోజు జీతం మనకి బాగా పెరిగింది. ఒకప్పుడు 20,000 రూపాయల జీతమే, కానీ ఇప్పుడు 50,000 రూపాయల జీతం అయ్యింది. మన సంపాదన పెరుగుతుంది, కానీ అదే స్థాయిలో అప్పులు కూడా పెరుగుతూ ఉన్నాయండి. నెలకి కరెక్ట్గా జీతం వస్తుంది 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు. కానీ 5వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు క్రెడిట్ కార్డు బిల్స్ అని, పర్సనల్ లోన్స్ అని ఇవన్నీ ఒక చక్రంలాగా మనల్ని చుట్టేస్తూ ఉన్నాయండి. దీని వలన అప్పులు ఊబిలో కూరుకుపోతూ ఉన్నామన్నమాట. ఒకప్పుడు 20,000 జీతంతో అడ్జస్ట్ అయిన మనము ఇప్పుడు 50,000 వచ్చినా జీతం సరిపోవట్లేదు. కారణం ఏంటంటే మనం అవసరాల కంటే ఎక్కువ సౌకర్యాలకి అలానే ఎక్కువ ఆడంబరాలకి ప్రాధాన్యత ఇస్తున్నామండి. మెయిన్ ఇదే కారణం. సాధారణంగా ఒక ఇల్లు రెంట్కి తీసుకోవాలంటే ఒకప్పుడైతే వాటర్ ప్రాబ్లం ఉందో లేదో చూసేవాళ్ళము, ఇంటికి మంచి గాలి వెలుతురు వస్తుందా లేదా అనేది చూసేవాళ్ళము, వాస్తు తెలిసిన వాళ్ళు కాస్త వాస్తు అనేది ఎలా ఉందా అనేది ఒకసారి చెక్ చేసేవాళ్ళము, అంతే. అలానే రెంట్ అది మన బడ్జెట్లో ఉందో లేదో కూడా చూసుకునేవాళ్ళము. కరెంటు బిల్లు అది ఎంత వస్తుంది, వాటర్ బిల్లు ఎంత కట్టాలి, ఇవన్నీ చెక్ చేసుకునేవాళ్ళము. ఇప్పుడు అలా లేదండి. ఫస్ట్ శాలరీ పెరగగానే ఒక ఇల్లు చూసేస్తాం. అది ఎలా ఉండాలంటే ఫోటోలు తీసుకోవడానికి, ఇన్స్టాలో రీల్స్ చేసుకోవటానికి, లేదంటే వాట్సాప్లో స్టేటస్లు పెట్టడానికి, మంచిగా ఉందా లేదా అనేది ఇప్పుడు చెక్ చేస్తున్న ఇల్లు అండి. అలానే ఉంది ఇప్పుడు ట్రెండ్, అదే నడుస్తూ ఉంది. అలా అని చెప్పి అందరూ అలానే ఉన్నారని నేను చెప్పట్లేదండి. ఇలా ఖర్చు పెట్టే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు అనేది ఇక్కడ నా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇలా ఖర్చులని మనకి మనమే పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక రెండవది, ఇతరులను చూసి మనం కూడా వారిలాగే ఉండాలి అనుకోవడం అతిపెద్ద తప్పండి. ఏమండి, చాలామందికి జీతాలు ఒకేలా ఉండొచ్చు, కానీ జీవితాలు ఒకేలా ఉండవండి. చాలామంది ఏంటంటే మన ఫ్రెండ్స్ని చూసో లేదంటే సోషల్ మీడియాని చూసో, ముఖ్యంగా ఇన్స్టాలో ట్రెండ్ అవుతుందనో మనము అలాంటి వస్తువులనే కొనడానికి ఇష్టపడుతూ ఉంటాము. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే బట్టల విషయాలలో ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి ఇన్స్టాలో అది ఆర్డర్ పెట్టేస్తూ ఉంటారు. అవి తప్పేమీ కాదండి. కాకపోతే మన శాలరీ ఎంత, మనకు వచ్చే ఆదాయం ఎంత, అసలు మనకు అప్పులు ఉన్నాయా లేవా, క్రెడిట్ కార్డులు కడుతున్నామా, ఈఎంఐస్ ఉన్నాయా, మన సౌకర్యాల కోసం మనం ఈఎంఐస్లో కారు కొంటాం, బైక్ కొంటాం, వాటికి మనం కరెక్ట్గా పేమెంట్ చేస్తున్నామా లేదా, డబ్బులు సరిపోతున్నాయా లేవా, ఇవేమీ చూసుకోమండి. ఈ 500 ఉంటే ఏమొస్తేలే, అదేదో మనం ఒక డ్రెస్ కొనుక్కుంటే అయిపోలే అని ఆలోచించి వెళ్ళి డ్రెస్ తీసేసుకుంటూ ఉన్నారండి. నిజానికి ఆ 500 పక్కన పెట్టారనుకోండి, ఇంట్లో ఏ పెద్దవాళ్ళకైనా ఏ ఫీవర్ అయినా ఏమైనా వచ్చిందనుకోండి, గబుక్కుని వెళ్ళి ఆ 500 పట్టుకెళ్ళి ఏ మెడికల్ షాప్ నుండి అయినా మెడిసిన్స్ తీసుకురావడానికో లేదా ఏ ఫ్రూట్స్ తీసుకురావడానికో యూజ్ అవుతాయండి. మనం ఇన్స్టాలో పెట్టుకున్న బట్టలు మనకి ఆ టైంలో ఆదుకోవు. ఇవన్నీ మనందరికీ తెలియదా అంటే తెలుసు. కాకపోతే అనుకున్నవన్నీ వెంటనే అయిపోవాలి, కొనాల్సినవి వెంటనే కొనేయాలి. ఈ తత్వం ఎక్కువైపోయిందండి ఇప్పుడు మనుషులలో. కాబట్టి ఈ ఈఎంఐ సంస్కృతి అనేది పెరిగింది, ఈ ఈఎంఐ కల్చర్ అనేది పెరిగిందండి. మనకి ఈఎంఐలో తీసుకోవడం ఇష్టం లేకపోయినప్పటికీ మనం ఏదైనా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు జీరో కాస్ట్ ఈఎంఐ అని, లో కాస్ట్ ఈఎంఐ అని రకరకాల ఆఫర్స్తో వాళ్ళ బిజినెస్ని వాళ్ళు బాగానే చేసుకుంటున్నారండి. మనమే ఈఎంఐ ట్రాప్లో ఇరుక్కుపోతూ ఉన్నాం అన్నమాట. వీటి నుండి బయటపడడం చాలా కష్టమండి, ముఖ్యంగా ఈ రోజుల్లో. ఎందుకంటే ఈ రోజుల్లో ట్రెండ్ని ఎక్కువగా ఫాలో అవుతూ ఉన్నారు కాబట్టి ఈ ఈఎంఐ కల్చర్ నుండి కానీ, ఇతరులను చూసి అనవసరపు వస్తువుల్ని కొనుక్కోవడం కానీ, జీవన శైలి విధానాన్ని మార్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా ట్రెండ్ని చూసే ఫాలో అవుతూ ఉన్నారు కాబట్టి మార్చుకోవడం చాలా కష్టం. అలా అని చెప్పి మారలేమా అంటే మారచ్చండి, మారతారు కూడా. ఎప్పుడో తెలుసా, ఎప్పుడైనా ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు లేదా అప్పులలో బాగా మునిగిపోయినప్పుడు అప్పుడే డబ్బులు గుర్తొస్తాయండి అందరికీ. ఏమండి, ఎమర్జెన్సీకి అప్పు చేసామనుకోండి, అది తప్పు లేదు. ఎందుకంటే ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోతే అత్యవసరంగా అప్పు చేస్తాం, అది తప్పు కాదు. లేదా క్రెడిట్ కార్డు వాడతాం, అది తప్పు కాదు. కానీ అనవసరాలకు వాడేస్తూ ఉంటాం కదండి, అది ఖచ్చితంగా తప్పేనండి. వీటి నుండి బయటపడాలి అంటే మునిగితేనే కదా లోతెంతో తెలుస్తుంది అన్న సామెత ఉంటాను చూడండి. అలా అప్పులలో కానీ, క్రెడిట్ కార్డు లోన్స్లో కానీ, ఈఎంఐస్లో కానీ మనం ఒకసారి ఆ ట్రాప్లో ఇరుక్కుంటేనే ఆ బాధ్యత, ఆ బాధ అనేది తెలుస్తుంది. దీని నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా మనకి బడ్జెటింగ్ రూల్స్ కంపల్సరీ ఫాలో అవ్వాలండి. క్రెడిట్ కార్డు, EMI లోన్స్ని తగ్గించడానికి ట్రై చేయాలి. సేవింగ్స్ని పెంచుకోవటం లేదా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం పార్ట్ టైం జాబ్స్ లాంటివి చేయడం, ఇలాంటివన్నీ కూడా పాటించినట్లయితేనే ఈ అప్పుల ఊబి నుండి త్వరగా బయటపడతామండి. కానీ ఎమర్జెన్సీ కాకుండా అనవసరాలకు మనం ఆడంబరాలకి, ముఖ్యంగా సౌకర్యాలకి అప్పులు చేసేసామనుకోండి, తర్వాత పార్ట్ టైం జాబులు వెతుక్కోవడానికి ఇబ్బందులు పడాలి. ప్రతిరోజు ఏ 10 గంటలు పనిచేశారనుకోండి, ఈ పార్ట్ టైం జాబ్ వల్ల ఎక్స్ట్రా ఇంకొక 4-5 గంటలు పనిచేయాల్సి వస్తుంది. ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించడం తప్పు కాదండి. ఇక్కడ మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించి మీరు అప్పులు కడుతున్నారు. మీరు ఆర్థికంగా ఎదగడానికి ఇక్కడ మీరు కష్టపడట్లే, మీ అప్పులను తీర్చడానికే కష్టపడుతున్నారు. అదేదో అప్పు చేయకుండా ఉండడమే మేలు కదా. ఇప్పటివరకు ఏదో చేయాల్సింది చేసేసారు, అయిపోయింది, ఏదో అయిపోయింది. ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ విషయాలు తెలుసుకున్నట్లయితే కాస్త జాగ్రత్త పడతారు అనేసి ఈ విషయాలు అయితే మీతో తెలియజేస్తున్నాను. ఇక కామెంట్ సెక్షన్లో వచ్చినటువంటి కామెంట్స్ గురించి చూద్దామండి. అవసరాల కోసం అప్పు చేయడం తప్పు కాదు కదా అనేసి కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే వచ్చిందండి. ఏమండి, ఇక్కడ మీరు అవసరాల కోసం అప్పు చేయడం తప్పు కాదు అని అయితే నేను చెప్పనండి. ఎందుకంటే అది ఎటువంటి అవసరం అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఏదైనా వ్యాపారం పెడుతున్నామా, అప్పు చేస్తాం తప్పదు. ఇల్లు కడుతున్నామా, ఎంతో కొంత అప్పు అనేది చేయాల్సి వస్తుంది, లేదా హోమ్ లోన్ తీసుకోవాల్సి వస్తుంది. లేదా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేదా, అలాంటప్పుడు అప్పు చేస్తాం. అలాంటి అవసరాలకి అప్పు చేయడం తప్పు కాదండి. కాకపోతే మనం అవసరం అనుకుని చేసే అప్పులు కొన్ని ఉంటాయండి. అంటే ఉదాహరణకి మన దగ్గర ఏ ఆండ్రాయిడ్ ఫోనో ఉందండి, ఏదో సమ్ కంపెనీ, మనకు అది ప్రజెంట్ అయితే బాగానే వర్క్ అవుతుంది. కానీ మనం మన ఫ్రెండ్ కొన్నాడని మన ఫోన్ వదిలేసి ఐఫోన్ కొంటూ ఉంటాం చూడండి. అది ఐఫోన్ అనే కాదండి, వేరే ఏదైనా ఫోన్ కొనుక్కున్నా సరే అది అనవసరపు ఖర్చు అవుతుందండి. ఇక్కడ నేను ఫోన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి ఇలాంటి అనవసరాల జోలికి వెళ్ళకూడదండి. తర్వాత కామెంట్ ఏంటంటే, రేపు లైఫ్ ఉంటుందో లేదో తెలియదు, సేవ్ చేసి ఏం చేస్తాం, ఏం లాభం అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఏమండి, రేపు లైఫ్ ఉంటుందో లేదో నిజంగా ఎవరికీ తెలియదండి. కానీ సేవ్ చేసిన మనీని ఏం చేస్తాం, ఏంటి లాభం అని చెప్పేసి అడిగారు కదండి. ఏమండి, నాకు తెలిసి రేపు లైఫ్ లేదని చెప్పి వచ్చిన జీతం అంతా ఈరోజే ఖర్చు పెట్టేశారనుకోండి, మీకు రేపు జాబ్ పోవచ్చు, లేదా మీరు హెల్త్ పరంగా ఏదైనా అనారోగ్య సమస్య రావచ్చు మీకు. అప్పుడు డబ్బుల కోసం ఏం చేస్తారండి, అప్పే చేయాల్సి వస్తుందండి. లేదా రేపు లైఫ్ లేదు కదా అని చెప్పి ఈరోజు సేవింగ్స్ చేయడం మానేశారనుకోండి, వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తున్నారే అనుకుందాము. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చిందనుకోండి ఇంట్లో, అప్పుడు అప్పే చేయాలండి. అప్పు చేయడం కన్నా సేవ్ చేయడం కాస్త ఈజీ కదా. లాభం ఉంటుందో లేదో అన్న విషయం పక్కన పెడితే మనీ లేకపోతే సమాజంలో గౌరవమే లేదండి. చాలామంది అంటూ ఉంటారు, డబ్బుదేముందిలే మనిషి కదా ముఖ్యం అని చెప్పేసి. నిజానికి ఆ మనిషే వెళ్ళి నాకింత హెల్ప్ కావాలి అని చెప్పి అడిగితే ఎవరైనా ఊరికనే చేస్తారండి? నిజంగా అలా చేసిన వాళ్ళు గ్రేట్ అనే చెప్పుకోవచ్చండి. లాభం ఉన్నా లేకపోయినా కంపల్సరీ సేవింగ్స్ అనేవి చేయాలండి. అవి మనకి కాకపోయినా మన పిల్లలకో లేదా మన పేరెంట్స్కో ఎవరో ఒకరికి యూజ్ అవుతాయి. లేదా మనకి జాబ్ పోయినప్పుడు మనకే యూజ్ అవుతాయండి. అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవ్వరమూ చెప్పలేమండి. కాబట్టి డబ్బులు సంపాదిస్తున్నప్పుడు, ఆదాయం వస్తున్నప్పుడు కనీసం 20% సేవ్ చేసుకోవడం తప్పేమీ కాదండి. లైఫ్ రేపు ఉన్నా లేకపోయినా సేవింగ్స్ అనేవి ఉంటాయి, మన ఫ్యామిలీకైనా యూజ్ అవుతాయి. ఇక తర్వాత వచ్చినటువంటి కామెంట్ ఏంటంటే, ఎక్కువ శాతం నాకు ఈ కామెంట్ వస్తూ ఉంటుందండి, ఇప్పుడు ఎంజాయ్ చేయలేకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము, ఇప్పుడు కాకపోతే మరి ఇంకెప్పుడు కొనుక్కుంటాము. నిజమేనండి, మీరు అడిగిన ప్రశ్న బాగానే ఉంది. ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ కనుక వేసుకున్నట్లయితే మనము ఖచ్చితంగా ఇప్పుడే ఎంజాయ్ చేయొచ్చు. ప్రతిదానికి ఒక లెక్క, అంటే మన అవసరాలకింత, సేవింగ్స్కింత, ఇన్వెస్ట్మెంట్స్కింత, అప్పులకింత ఉంటే, ఈఎంఐస్ కడుతున్నట్లయితే ఈఎంఐస్కింత, పిల్లలు ఉన్నట్లయితే స్కూల్ ఫీజు ఇంత, ఇలా ప్రతిదానికి దేనికది కేటాయించిన తర్వాత మనం సరదాగా ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ట్రిప్ కోసం డబ్బులు దాచుకుని ఇప్పుడు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. లేదా మీరు ఎంజాయ్ చేద్దాం అనుకున్నటువంటి ప్లాన్కి మీరు దాచుకుని, లేదా సేవింగ్స్ చేసుకుని, లేదా ఏమైనా చిన్న చిన్న ప్లానింగ్స్ ఉంటూ ఉంటాయి కదా, చీటీలు కట్టుకోవడమో, ఆర్డీలు ప్లాన్ చేసుకోవడమో ఇలాంటివి, అలా కూడా ప్లాన్ చేసుకుని మీరు అప్పుడు ఎంజాయ్ చేయొచ్చండి. అంతేకాని ఒక 50,000 వచ్చింది అనుకోండి శాలరీ, అవసరాలకి 30,000 పోతాయండి, ఈఎంఐస్కి ఒక 20,000 పోతున్నాయి అనుకుందాం, అక్కడికి 50,000 అయిపోయాయి. ఫ్రెండ్స్ ఎవరో ట్రిప్కి వెళ్ళారు, మనము వెళ్ళాలనుకుంటాం, కానీ మన పర్సన్ ఇల్లు ఎందుకు డల్, పర్సనల్ లోన్ ఉంది కదా, పర్సనల్ లోన్ ఉపయోగించుకోవడం, క్రెడిట్ కార్డులు యూజ్ చేసుకోవడం, చేబదులు తేవడం, ట్రిప్కి వెళ్ళడం, ఇది తప్పండి. ఏముంది, ఒక 30,000 ఖర్చు పెడితే అయిపోతుంది కదా, 30,000ని 3 నెలల్లో తీర్చేద్దాము అని చెప్పేసి అనుకుంటాం. కానీ మనకు డబ్బులే మిగలట్లేదు కదా. ఇక్కడ వచ్చే 50,000లో 30,000 రూపాయలు అవసరాలకే అయిపోతున్నాయి, 20,000 రూపాయలు ఈఎంఐలకే అయిపోతున్నాయి. ఇక మీరు 30,000 రూపాయలని 3 నెలల్లో ఎలా తీర్చగలరండి? జస్ట్ నేను ఇది ఉదాహరణకు చెప్తున్నాను. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకోండి, మీరు ఇప్పుడు కాదు ఎప్పుడైనా ఎంజాయ్ చేయొచ్చు. డబ్బులు లేవనుకోండి, తెచ్చిన అప్పులకి వడ్డీలు కట్టుకోవడమే సరిపోతుందండి. అలా కాకుండా మీ ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉండి మీరు కాస్త మనీని సేవ్ చేసుకుని అప్పుడు కనుక మీరు ట్రిప్కి వెళ్ళినట్లయితే మీరు అప్పు చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఈ దేనికైనా ప్లానింగ్ ఉండాలండి, అంతే. చిన్న చిన్న వాటి గురించి కూడా ఆలోచించాలా అంటే ఆలోచించాలండి. మనం ఇంకా సింపుల్గా చెప్పాలంటే చిన్న చిన్న ఖర్చుల గురించి పెద్దగా ఆలోచించము. నిజానికి ఆ చిన్న చిన్న ఖర్చుల నుండి ఎక్కువ అమౌంట్ పోతుంది. కాబట్టి ఒకసారి మీరు ఒక బుక్ మీద మీ ఖర్చులు నోట్ చేసుకున్నట్టయితే మీకే అర్థమవుతుంది ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కడ తక్కువ ఖర్చు అవుతుంది అనేది.
ఇంకొక చిన్న క్వశ్చన్ అండి, సంపాదించి ఆదా చేసి పిసినారిగా ఉండాలా అని చెప్పేసి. ఏమండి, ఇక్కడ సంపాదించిన దాన్ని ఆదా చేయమని చెప్పట్లేదు, ఆదా చేసిన దాన్ని పిసినితనంగా ఉండమని చెప్పట్లేదండి. సంపాదించిన ఆదాయాన్ని మీ భవిష్యత్తు కోసం మీరు యూజ్ చేసుకునేటట్టు ఉండాలి. ఆదాయం లేనప్పుడు మీరు సేవ్ చేసుకున్న మనీ మిమ్మల్ని కాపాడుతుంది, అప్పుల పాలు అవ్వకుండా ఉంటుంది. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మీ సేవింగ్స్ మిమ్మల్ని కాపాడుతాయి. ఈ రోజుల్లో బంధువులు కూడా డబ్బు సాయం పక్కన పెట్టండి, మాట సాయానికి కూడా ఎవ్వరూ రావట్లేదండి. మీ దగ్గర డబ్బు ఉంటే 100 మంది మీ చుట్టూతా రావచ్చు. మీకు ఒక జబ్బు వచ్చింది అనుకోండి, ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చూడరండి. కాబట్టి డబ్బులు ఉన్నప్పుడే కాస్త సేవింగ్స్ కాస్త వెనకేసుకోవాలి అంతే. అంతేగాని తినడం మానేసి డబ్బులు వెనకేసేసుకోండి, మీ కోరికల్ని చంపేసుకుని డబ్బులు దాచేసుకోండి అని ఎవరు చెప్పరండి. కాస్త ప్లానింగ్ ఉంటే అప్పుల పాలు అవ్వకుండా ఉంటారు. ఒకవేళ కాస్త అప్పైనా తీర్చుకోగలుగుతారు. ఎమర్జెన్సీ పరిస్థితులలో కాస్త మనీ ఉంటే ఆ ధైర్యం వేరు. కాబట్టి సంపాదించిన ఆదాయాన్ని సేవింగ్స్ గాను ఇన్వెస్ట్మెంట్స్ కింద మార్చుకున్నట్లయితే ఆ సేవింగ్స్, ఆ ఇన్వెస్ట్మెంట్సే మనల్ని ఆపద సమయంలో ఆదుకుంటాయండి. ఏమండి, 10,000 సంపాదించినప్పుడు 100 రూపాయలు సేవ్ చేసుకోవడం తప్పేమీ కాదండి. 10,000 సంపాదించినప్పుడు 10,000 సేవ్ చేసుకోవడం అనుకోవడం తప్పనమాట. కాబట్టి వచ్చిన శాలరీ నుండి మన ఆదాయ ఖర్చులను ప్రతి అవసరానికి ప్రతి రూపాయిని ఖర్చు పెడుతూ కాస్త ఒక రూపాయిని వెనకేసుకున్నాం అనుకోండి, ఆ ధైర్యం వేరుగా ఉంటుంది. చాలామంది డబ్బులు దేవుందిలే డబ్బులు దేవుందిలే అంటూనే ఉంటారండి. నిజానికి ఆ డబ్బులు అవసరం వచ్చినప్పుడు ఒకళ్ళ దగ్గర చేయి చాచినప్పుడు వాళ్ళు ఇవ్వలేనప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా అండి? కాబట్టి ఒక్కసారి ఆలోచించుకుని మీ దగ్గర మనీ ఉన్నప్పుడే కాస్త సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి కామెంట్స్ నోట్ చేసుకున్నటువంటి బుక్ అండి. ఇలా ఒక చిన్న బుక్ అయితే పెట్టాను కామెంట్స్ నోట్ చేసుకోవటానికి. అంటే కొన్ని కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి కదండి, అక్క మాకు ఇంత శాలరీ ఎంత తప్పు ఉందని. ఇలా వచ్చిన కామెంట్స్ని ఫస్ట్ అయితే ఈ బుక్ వెనకాల రాసేదాన్ని అండి, నోట్ చేసుకునేదాన్ని. ఇక అలా కాదు అని చెప్పేసి కామెంట్స్కి అని చెప్పి ఒక చిన్న బుక్ అయితే పెట్టాను అనమాట. మ్యాక్సిమం మీరు కామెంట్ చేసే ప్రతి కామెంట్ని కూడా నోట్ చేసుకుంటానండి. మీ కామెంట్స్ అన్నిటికీ కూడా వీడియో చేయడానికే ట్రై చేస్తాను. కాస్త టైం పట్టచ్చు అంతే, కాస్త లేట్ అవుతుందని కూడా ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దండి. మీలో చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, నేను వీడియో చేసినప్పుడు మీరు ఆ వీడియో మిస్ అవుతున్నారండి. ఒకసారి మీరు గమనించగలగాలి. ప్రతిరోజు ఒకసారి వీడియో చూడండి, అది మీ కామెంటో లేదా అన్నది మీకు స్టార్టింగ్ 2-3 నిమిషాల్లోనే మీకు అర్థమైపోతుంది కదా. ఒకవేళ మీరు అడిగిన కామెంట్ అయితే మీరు వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు అడిగిన కామెంట్ కాకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడండి, లేదంటే అప్పుడు స్కిప్ చేయండి. అంతేగాని మీరు ముందే టైటిల్ చూసో థంబ్నైల్ చూసో మీ వీడియో కాదు అని చెప్పేసి అనుకోవద్దండి.
కాబట్టి ముందు వీడియోని ఒక 3-4 నిమిషాలు చూడడానికి ట్రై చేయండి. అప్పుడు మీ కామెంట్ అయితే కనుక మీరు వీడియో పూర్తిగా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే నేను మీకు తెలియజేస్తున్నాను. మనం చాలా వీడియోస్లో చాలా వరకు కవర్ చేస్తూనే ఉన్నామండి. మళ్ళీ మళ్ళీ అవే కామెంట్స్ వస్తూ ఉంటే మళ్ళీ వీడియోస్ చేయాలన్నా మిగిలిన కామెంట్స్కి కూడా వీడియోస్ అనేది చేయాలి కాబట్టి మళ్ళీ మిగిలిన వాటికి లేట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. ఒకసారి మీరు వీడియోని ఓపెన్ చేసి ఒక 2-3 నిమిషాలు చెక్ చేస్తే మీకు అర్థమైపోతుంది అది మీ కామెంటా కాదా అనేది. మరి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.